కోసమే, ప్రేక్షకుల కోసమే, ఏదో వాళ్ళ అటెన్షను, వాళ్ళు నన్ను అభిమానిస్తే ఏదో నా నా సినిమాల మీద వాళ్ళ పట్ల ఒక ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో అనేది నా ఎప్పుడు నా కోరికమ్మ. అండ్ ఇన్బిల్ట్ ఒక క్రేజీ ఫెలో నేను. So and I carry myself, నేను ఎలా ఉన్నాను అలాగే ప్రజెంట్ చేస్తా. ఇక హీరో అంటారా, అది ఇప్పట్లో ఆలోచన లేదు. సో యాజ్ ఆఫ్ now డైరెక్టర్గా మంచి పీక్లో ఉన్నాను, మంచి పాజిటివ్స్. నన్న ఎందుకు నన్ను ఇలాంటి కాంప్లికేట్ క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు? ఇప్పుడు <laughs> నేను అసలు హీరోగానే ఫిక్స్ అవ్వలేదు, అప్పుడే మీరు హీరోయిన్ డిసైడ్ చేస్తున్నారు.
సార్, ఫోర్ పిల్లర్స్ అన్నారు ఇండస్ట్రీకి.
విజయవాడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. అండ్ జనవరి పన్నెండు మన శంకర్ వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా థియేటర్స్లో రాబోతుంది. అండ్ షైన్ స్క్రీన్స్ ప్రొడక్షన్లో సాహు గారపాటి గారు అండ్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా సుస్మిత కొణిదెల గారు కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రం జనవరి ట్వెల్త్ రాబోతుంది. అండ్ నాకు సంక్రాంతి అంటేనే ఒక ఒక సెంటిమెంట్ అనాలో కనెక్షన్ అనాలో తెలియదు. తీసిన ఎయిట్ ఫిలిమ్స్లో ఒక మూడు చిత్రాలు సంక్రాంతికి వచ్చాయి. ఎఫ్ టూ, సరిలేరు నీకెవ్వరు అండ్ ఈ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం. సో మూడు అద్భుతమైన విజయాలు ఇచ్చారు ప్రేక్షకులు. సో మళ్ళీ ఈ సంక్రాంతికి మన శంకర్ వరప్రసాద్ గారు అనే ఒక మంచి కథతో మెగాస్టార్ చిరంజీవి గారితో రాబోతున్నాను. సో ఖచ్చితంగా మీ ఆశీస్సులు నాకు ఉంటాయని ఆశిస్తున్నాను. అండ్ చిరంజీవి గారిని కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనే ఒక స్పేస్లోకి తీసుకొచ్చి ఆయనలో ఉన్న ఒక అద్భుతమైన కామెడీ టైమింగ్ని, ఆయనలో ఉన్న ఒక స్ట్రెంగ్త్ని మళ్ళీ, అంటే నాకు ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టం. కొన్ని సినిమాలు ఎస్పెషల్లీ అన్నయ్య కానీ, బావగారు బాగున్నారు కానీ, ఘరానా మొగుడు కానీ, ఇలాంటి జోనర్స్లో ఆయన సినిమా చేసి చాలా ఏళ్ళైంది. సో అది నాకు ఎగ్జైటింగ్ అనిపించింది కథ చేసిన దగ్గర నుంచి కూడా. సో ఈ సినిమాలో చిరంజీవి గారు అద్భుతంగా నటించి, ఓకేనా, ఈ సినిమాలో చిరంజీవి గారు అద్భుతంగా నటించి, అద్భుతంగా డ్యాన్సులు చేసి, ఎనర్జీతో స్లిమ్గా, ట్రిమ్గా, హ్యాండ్సమ్గా, చూసిన వాళ్ళందరూ చరణ్ బాబుకి తమ్ముడా అని ఒక కమెంట్స్ వస్తూ ఉన్నాయి. అంత హ్యాండ్సమ్గా ఉన్నారు ఆయన. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చిరంజీవి గారు. సో ఆయన తీసుకుంటున్న కేర్, ఆయన తీసుకుంటున్న ఇది డిసిప్లిన్ అన్నిటికీ. అండ్ నా అదృష్టం ఈ సినిమాకి ఆ లుక్ కుదరటం. సో అలాగే ఈ సినిమాలో కాస్టింగ్ వైజ్ వస్తే నయనతార గారు ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ చిరంజీవి గారితో కలిసి నటిస్తున్నారు. అండ్ శశిరేఖ అనే ఒక అద్భుతమైన పాత్రలో మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఆవిడ వస్తున్నారు. అలాగే ఈ సినిమాలో ఒక సూపర్ క్యామియో విక్టరీ వెంకటేష్ గారు కూడా నటిస్తున్నారు. సో దానికి సంబంధించిన ఒక అద్భుతమైన పాటని, ఒక ఫెస్టివల్ సాంగ్ని ఈరోజు ఈవినింగ్ గుంటూరు విజ్ఞాన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో రిలీజ్ చేయబోతున్నాం. అండ్ ఫార్చునేట్ అది నేను నేను చదువుకున్న కాలేజ్, నేను ఇంజనీరింగ్ చేసిన కాలేజ్. సో దాంట్లో సాంగ్ని రిలీజ్ చేయబోవడం ఇంకా ఎగ్జైటింగ్గా ఉంది. సో వెంకటేష్ గారు ఈ సినిమాలో మా కోసం వచ్చి యాక్ట్ చేస్తున్నందుకు ఆయనకి thanks చెప్తున్నాను. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు ఒక కాంబినేషన్ ఏదైతే ఉందో తెలుగు ప్రేక్షకులందరూ అంటే మనకు ఒక ఇండస్ట్రీ అనగానే ఒక ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, నాగేశ్వర అదే సారీ ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇలా ఒక ఫోర్ పిల్లర్స్ ఎలాగో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, నలుగురు ఒక ఫోర్ పిల్లర్స్. సో వీళ్ళలో ఏ ఇద్దరు కలిసి నటిస్తే ఒక ఆశ ప్రేక్షకులకు ఎప్పటి నుంచో ఉంది. సో నా అదృష్టం నాకు ఒక అవకాశం దొరికింది. అండ్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు కలిసి ఈ సినిమాలో ఒక ఫ్రేమ్లో అద్భుతమైన అల్లరి చేశారు, అద్భుతమైన డ్యాన్సులు చేశారు, అద్భుతమైన ఫైట్స్ చేశారు. సో ఈసారి సంక్రాంతి ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. So thanks for your love every సంక్రాంతికి. అలాగే ఈసారి కూడా నన్ను మీ ప్రేమతో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ don't miss జనవరి పన్నెండు మన శంకర్ వరప్రసాద్ గారు మీ థియేటర్స్లో. Thank you.
Anil గారు చిరంజీవి గారితో కలిపి మీరు
సో ఈ సినిమా ఫస్ట్ టైటిల్ అనుకున్నప్పుడే నేను చిరంజీవి గారు మేము అనుకున్నది ఏంటంటే, సార్ ఒక వెరీ కామన్ టైటిల్ పెడదాం, ఎందుకంటే ఆడియన్స్ బాగా ఈజీగా కనెక్ట్ అయ్యే టైటిల్, వాళ్ళ మధ్యలో ఉండే టైటిల్, వాళ్ళ మధ్యలో ఉండే ఒక పేరులాగా ఉంటే బాగుంటుంది. హీరోయిజం జనరల్గా హీరోయిజం టైటిల్స్ పెడుతూ ఉంటాం. సో హీరోయిజం టైటిల్స్ పెడుతూ ఉంటాం. బట్ ఈ సినిమాకి వచ్చేసరికి ఆయన ఒరిజినల్ పేరు శివశంకర్ వరప్రసాద్. సో ఆ పేరునే తీసుకొని సినిమాలు పెట్టడం జరిగింది. అండ్ కనెక్ట్ కూడా బాగుంటుందని, అది కూడా మనం ఓన్ చేసుకున్నట్టు, ఇదిగో మన మన అనిల్, మన సాహు, మన సుస్మిత గారు ఇలా అన్నట్టు మన శంకర్ వరప్రసాద్ గారు ఇలా కలోకియల్గా పెడితే బాగుంటుందని పెట్టాం. దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు ఆడియన్స్ కూడా ఇది మన ఫిలిం అనే ఒక ఓన్ చేసుకునే విధంగా కూడా టైటిల్ ఉండటం హ్యాపీగా అనిపిస్తుందండి.
బేసిక్గా.
అంటే ఎక్స్పెక్టేషన్ అంటే ఎవ్రీ పొంగల్ నాకు ఒక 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 జాయ్ఫుల్ రైడ్లా ఉంటుంది. ఏదో నేను మా ఊరు వచ్చినట్టు, మా సొంత ఊరు వెళ్ళినట్టు ఆడియన్స్ మధ్యలోకి వస్తుంటే అంత కనెక్ట్ ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే వాళ్ళు అంత అద్భుతంగా ఆదరిస్తున్నారు. అండ్ ఈసారి కూడా నా నా ఎయిమ్ ఎప్పుడు ఒకటే, how much entertainment నేను ప్రేక్షకులకు ఇవ్వగలను. ఆ సినిమా రెండు గంటల ఇరవై ఐదు నుంచి రెండు గంటల నలభై నిమిషాల సినిమా ఉంటే దాన్ని ఎంతవరకు వాళ్ళని నేను ఎంటర్ చే ఎంటర్టైన్ చేయగలను ఒక కాన్సెప్ట్తోనే ముందుకెళ్తాను. సో వాళ్ళు అంతే విధంగా దానికి ఆదరిస్తూ వచ్చారు. మీరు అన్నట్టు ఈసారి చిరంజీవి గారు త్రూ అవుట్ ఫిలిం ఆయన భుజాల మీద తీసుకెళ్తూ అద్భుతంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు. అలాగే లాస్ట్ ఒక twenty twenty five minutes Victory Venkatesh గారు జాయిన్ అవుతారు. ఇక వాళ్ళిద్దరు జాయిన్ అయ్యాక నేను దాని గురించి ఎక్కువ చెప్పలేను. అండ్ ఎందుకంటే దాని తాలూకు ఎగ్జైట్మెంట్ మీరు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. That's all.
ఈరోజు ఈవినింగ్.
సో మీ మీరు అన్నట్టు కనుక అది జరిగితే హ్యాపీ కదండి. సో వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్. సో మీరు చెప్పిన హీరో స్టార్ హీరోస్ అందరూ కూడా ఎంటర్టైన్మెంట్ జోనర్లో అద్భుతాలు చేసి వెళ్ళిన వాళ్ళే. సో ఇప్పుడు వాళ్ళు ఇంకొక జోనర్లో ఉన్నారు, ఇంకొక స్పేస్లో ఉన్నారు. ఖచ్చితంగా ఎనీ టైం మళ్ళీ ఇలాంటి ఫిల్మ్ వాళ్ళు చేయాలనుకుంటే సో మాలాంటి డైరెక్టర్స్కి ఒక అవకాశం దొరికినట్టే. డెఫినెట్గా let see, so ఏదన్నా జరిగితే బాగుంటుంది.
సార్, ప్రతి సినిమా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మీకు తెలిసిన లాజిక్కే, మనకు తెలిసిన లాజిక్కే. సినిమాని జడ్జి చేసేది ఎవరు? ప్రేక్షకులు. సినిమా విజయాన్ని డిసైడ్ చేసేది ఎవరు? ప్రేక్షకులు. సో రివ్యూవర్స్ అనేది వాళ్ళ individual opinion. So individual opinions ఎప్పుడు మనం ఒక పర్సన్ టు పర్సన్ మారుతూ ఉంటాయి. సో మనకి రిజల్ట్ ప్రేక్షకులు వాళ్ళు ఇచ్చే రెవెన్యూస్, వాళ్ళు ఇచ్చే బాక్స్ ఆఫీస్ రిజల్ట్స్ని బట్టి ఆ సినిమా సక్సెస్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను నాకు ఈ జర్నీలో నాకు ఫస్ట్ సినిమా నుంచి పటాస్ తర్వాత నుంచి అలవాటు అయిపోయింది నాకు. ఏ సినిమా కూడా అంటే ఒక సినిమాకు ఒకలా వస్తుంది. సో వాళ్ళని నేను తప్పు పట్టలేదు, ఎప్పుడు పట్టలేదు. Because ఎందుకంటే వాళ్ళు సినిమా రిలీజ్ అయ్యాక కూడా దాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. మేము ఇది ఇచ్చాం కదా, మా రివ్యూ కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ దాన్ని క్రిటిసైజ్ చేయలేదు. ఆడియన్స్ ఇచ్చిన వర్డిక్ట్ని వాళ్ళు అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళని నేను ఎప్పుడూ నాకు కంప్లైంట్ లేదు. నా ఆశ, నా కోరిక ఎప్పుడు ప్రేక్షకుల్ని సాటిస్ఫై చేయగలుగుతానా లేదా ఆ టెన్షనే ఉంటుంది. వాళ్ళు వన్స్ జడ్జిమెంట్ ఇచ్చాక I'm so happy. And మీరు అన్నట్టు ట్రాలింగ్ అంటారా, తెలుగు చలనచిత్ర పరిశ్రమలు ఇప్పుడు వెరీ కామన్ అయిపోయింది ఫ్యాన్ వార్స్. సో అవి ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. ఒక సినిమా, ఒక హీరో సినిమా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ మొదటి రోజు ఒక రెండు గంటలు మూడు గంటలు సో యాంటీ ఫ్యాన్స్ కానివ్వండి, ఇలాంటి అందరి హీరోలకు ఉందండి, ఒక చిరంజీవి గారికైనా కాదు, ప్రతి హీరోకి ఉంది. సినిమా కంటెంట్ బాగుందనుకోండి, ఆ కంటెంట్ సినిమా ప్రేక్షకులు దాన్ని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి వాటికి మనం ఎంత రియాక్ట్ కాకుండా ఉంటే అంత మంచిదని నమ్ముతాను. సో అందరి హీరోలు ఫ్యాన్స్కి ప్రతి సినిమాకి ఇలాంటి జరుగుతూ ఉంటే నా విన్నపం ఏంటంటే, ఒకప్పుడు మనం సినిమాని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ సెలబ్రేట్ చేసుకున్నాం. ఏ హీరో సినిమా వచ్చినా బాగుందన్నప్పుడు అద్భుతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. రాను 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 ఏంటంటే కొద్దిగా ఈ సోషల్ నెట్వర్క్ వచ్చాక దీంట్లో కొద్దిగా ఎక్కువ అవుతుంది. సో దాన్ని మనం మార్చలేం. బట్ అందరూ సినిమాలు బాగుండాలని రియలైజ్ అయ్యి అందరూ ఉంటే అందరి సినిమాలు అందరూ సెలబ్రేట్ చేసుకోవచ్చు.